నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా part-27. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే ఆఫీస్లో వర్షను చూసి అభి, నిఖిల్ షాక్ అయ్యారు. వర్ష, నువ్వేంటిక్కడా? అయోమయంగా చూస్తూ చైర్లో నుండి లేచాడు నిఖిల్. ఏ రాకూడదా అంటూ నవ్వుతూ లోపలికొచ్చింది. బ్లాంక్గా చూస్తున్న అభి వైపు ఎంతో ప్రేమగా చూస్తూ, హాయ్ అభి, ఎలా ఉన్నావు అని అడిగింది. బాగున్నాను వర్ష అన్నాడు మెల్లగా. నేను ఇక్కడికి అభి లవర్గా రాలేదు, మీకు ఫ్రెండ్గా వచ్చాను. ఊరికే చూడాలి అనిపించింది. నాకంటూ బెస్ట్ ఫ్రెండ్స్ మీరే కదా అంది ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ. తన రాకకి కారణం ఏంటా అని ఆలోచిస్తూ మౌనంగా చూస్తున్నారు ఇద్దరు. ఏంటభి, ఫస్ట్ టైం మీ ఆఫీస్కి వస్తే కాఫీ టీ కూడా ఇవ్వవా అంది చైర్లో కూర్చుంటూ. అభి నిఖిల్ వైపు చూడగా ఓకే అని కళ్ళతోనే చెప్పి ప్యూన్తో ముగ్గురికి కాఫీలు తెప్పించాడు. ముగ్గురు మౌనంగా తాగేశారు. అభి, ఇంకేంటి విశేషాలు? ఆరాధ్య ఎలా ఉంది అని అడిగింది వర్ష. అభి తన వైపు కొన్ని క్షణాలు చూసి, ఎందుకొచ్చావు వర్ష అని అడిగాడు సూటిగా. వర్ష క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంటే, మామ్ డాడీల యానివర్సరీ పార్టీకి నువ్వు వచ్చినందుకే నాకు నా భార్యకి మధ్య పెద్ద తుఫాన్ చెలరేగింది. I think divorce plan నీకు ముందే తెలుసుంటుంది, తెలుసా లేదా అని అడిగాడు అభి. వర్ష అలాగే చూస్తుంటే, చెప్పు వర్ష, ఆంటీతో కలిసి నువ్వే ప్లాన్ చేసావు కదా అడిగాడు నిఖిల్ అసహనంగా. నిఖిల్, డైవర్స్ గురించి నాకు తెలుసు, కానీ నేను ప్లాన్ చేయలేదు. మా ప్రేమ విషయం ఆంటీకి ఎలానో తెలిసింది. అలాగే అభి తన భార్యతో హ్యాపీగా లేడని, కలిసి ఉంటే ఇంకా బాధపడతాడని డైవర్స్ నిర్ణయం తీసుకున్నారు. ఆ విషయం ఆంటీనే నన్ను కలిసి చెప్పారు అంది. నిఖిల్, అభి మౌనంగా వింటున్నారు. వర్ష అభి వైపు చూస్తూ, ఆంటీ డైవర్స్ అనగానే నీ విషయంలో నాకు కొంచెం హోప్ ఉండే, కానీ నువ్వు డైవర్స్ క్యాన్సిల్ చేసుకున్నాకే అర్థమైంది నువ్వు నీ వైఫ్ని ఎంతగా ప్రేమిస్తున్నావో అని. ఆ మాట అంటున్నప్పుడు ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు జలజల రాలాయి. అభి ఏం మాట్లాడలేక బాధగా చూస్తుంటే, నువ్వు ఫాస్ట్గా మూవ్ ఆన్ అయ్యావు అభి, మేబీ పెళ్ళికి నువ్విచ్చే వాల్యూ వల్ల కావచ్చు, బట్ నాకు చాలా టైం పడుతుంది, but I will move on అనడంతో నిఖిల్, అభి ఆశ్చర్యంగా చూశారు. అవునభి, నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. నాకు బాధ ఉంటుంది, ఇన్ఫ్యాక్ట్ చాలా బాధగా ఉంది, కానీ for sure I will move on. కాకపోతే నువ్వు కంప్లీట్గా నన్ను అవాయిడ్ చేస్తే తట్టుకోవడం నా వల్ల కాదు, చనిపోవాలని కూడా అనిపిస్తుంది. ఒక ఫ్రెండ్గా నన్ను ట్రీట్ చేయి, అది చాలు నాకు అంది కన్నీళ్లు తుడుచుకుంటూ. అభి సందేహంగా చూస్తుంటే, ట్రస్ట్ మీ అభి, మీ మధ్యలో నేను రాను, we will be just friends అంది. అభి కొన్ని క్షణాలు ఆలోచించి, ఓకే వర్ష, సిచ్యువేషన్ని అర్థం చేసుకుని ఇప్పటికైనా మంచి డెసిషన్ తీసుకున్నందుకు. నీకు ముందే చెప్పాను, ఒక ఫ్రెండ్లా నేను నీకు తోడుగా ఉంటాను అని. నీ లైఫ్లో మళ్ళీ సంతోషం చిగురించాలి అని అన్నాడు.
Thanks Abhi, let's friends అని చిన్నగా నవ్వుతూ చెయ్యి ముందుకు చాచగా చిన్నగా స్మైల్ ఇచ్చి హ్యాండ్ కలిపాడు అభి. నిఖిల్తో కూడా చెయ్యి కలిపి వెళ్ళొస్తాను బాయ్ అని ఇద్దరి వైపు చూసి నవ్వుతూ వెళ్ళిన వర్షకి క్యాబిన్ దాటగానే అప్పటి వరకు బిగపట్టుకున్న దుఃఖం ఒక్కసారిగా పొంగుకొచ్చింది. ఫాస్ట్గా నడుస్తూ కారులో కూర్చొని తన కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది. రే అభి, తన వల్ల మీ ఇద్దరి లైఫ్ ఎలాంటి పరిస్థితికి వచ్చిందో అర్థమయ్యాక కూడా మళ్ళీ ఈ ఫ్రెండ్షిప్ ఏంట్రా అసహనంగా అడిగాడు నిఖిల్. రేయ్, తన పొజిషన్లో ఉండి ఆలోచించరా, తను ఎంత పెయిన్ అనుభవిస్తుందో నేను అర్థం చేసుకోగలను. It's not easy. And అప్పుడంటే ఆరాధ్యకి నాకు ఒకరి మనసులో ఏముందో మరొకరికి తెలీదు. But now we are one. మా మధ్య అండర్స్టాండింగ్ అండ్ ట్రస్ట్ ఉన్నంత వరకు మమ్మల్ని ఎవరు వేరు చేయలేర్రా. వర్షను నేను అవాయిడ్ చేయడం వల్ల తను ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. ఈ సమస్యకి సొల్యూషన్ తనని అవాయిడ్ చేయడం కాదురా అని అభి గ్యాప్ ఇచ్చేసరికి మరి ఏంట్రా అని అడిగాడు నిఖిల్. తనని ప్రేమించే వ్యక్తి తన లైఫ్లోకి రావాలి, అతన్ని చూపించే ప్రేమతోనే వర్షలో మార్పు వస్తుంది అని అన్నాడు అభి. నువ్వు చెప్పింది కరెక్టేరా, కానీ ఇప్పటికిప్పుడు ఆ వ్యక్తి ఎక్కడ దొరుకుతాడు అన్నాడు నిఖిల్ ఫ్లోలో. అభి చురుగ్గా చూసి, దేనికైనా టైం పడుతుందిరా. లాస్ట్ టైం పార్టీలో వర్షనను కలిసినప్పుడే ఈ విషయం గురించి ఆలోచించాను. నేను కావాలని చేయకపోయినా నా వల్లే తన ఈ పరిస్థితుల్లో ఉంది. తన లైఫ్లో సంతోషం నింపే బాధ్యత నాకుందిరా. అందుకే ఆంటీ వాళ్ళ కాల్ చేసి మాట్లాడాను నార్మల్గా. మాటల్లో మాటగా వర్ష పెళ్లి గురించి అడిగాను. సంబంధాలు చూస్తున్నారని వర్ష అసలు చేసుకునని మొండిగా ఉందని బాధపడ్డారు అన్నాడు అభి. నువ్వు ఇంటిచ్చావుగా, చెలరేగిపోతాను. నువ్వు ఇప్పుడిప్పుడే కొత్త జీవితాన్ని మొదలుపెట్టావు. సో నువ్వు టెన్షన్ తీసుకోకుండా లైఫ్ని ఎంజాయ్ చెయ్యి, నేను చూసుకుంటాను. ఆంటీ వాళ్ళతో మాట్లాడి ఎలాగైనా సరే వర్షకి త్వరగా పెళ్లి జరిగేలా చేయాలి. అప్పుడే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. దాన్ని చేసుకునేవాడు ఎక్కడున్నాడో ఏంటో దీర్ఘంగా నిట్టూర్చాడు నిఖిల్. అభి తన వీపే చిరునవ్వుతూ చూస్తుంటే ఏంట్రా అలా చూస్తున్నావు అడిగాడు నిఖిల్ కళ్ళెగరేస్తూ. అభి నిఖిల్ భుజం చుట్టూ చేయి వేసి, నాకు ఏ ప్రాబ్లం వచ్చినా అది నీ ప్రాబ్లంలా ఫీల్ అయ్యి నువ్వు సాల్వ్ చేస్తావురా. నీలాంటి ఫ్రెండ్ ఉన్నందుకు I'm really హ్యాపీరా అన్నాడు. నేనా ఏంట్రా, మనం అంతే అంటూ నవ్వుతూ అభిని హగ్ చేసుకున్నాడు నిఖిల్. అభి ఆరు ఆఫీస్కి రీచ్ అయ్యే వరకు ప్రియా విశ్వలతో మాట్లాడుతూ బయటకు వచ్చింది ఆరు. అభిని చూసి హాయ్ అభి గారు అని ప్రియా పలకరించగా చిన్నగా స్మైల్ ఇచ్చాడు విశ్వ. హాయ్ ప్రియా అని చెప్పి విశ్వను ఫ్రెండ్లీగా హగ్ చేసుకుని thank you very much అన్నాడు అభి సంతోషంగా. నో మెన్షన్ అన్నాడు విశ్వ అభి వీపుపై తడుతూ. నాకు తెలియకుండా వీళ్ళిద్దరు ఎప్పుడు ఫ్రెండ్స్ అయ్యారు అని ఆశ్చర్యంగా చూస్తుంది ఆరు. ప్రియా విశ్వలకు బాయ్ చెప్పి అభి ఆరు కార్లు బయలుదేరారు. అభి తన పాకెట్ల నుండి పెద్ద డార్క్ ఫ్యాంటసీ చాక్లెట్ తీసి ఇవ్వడంతో ఆరు కళ్ళు మెరిశాయి. Thank you అని చాక్లెట్ తీసుకుని చిన్నపిల్లలాగా తింటూ ఒక బైట్ అభి నోటికి అందించబోయింది. అలా కాదు ఇవ్వాల్సింది అని అభి తన వైపు చూసి అంటుంటే, మరి ఎలా ఇవ్వాలి అని అడిగింది ఆరు. నీ మధురమైన అధరాలతో నా అధరాలకి మధురంగా అందించు, అప్పుడు స్వీకరిస్తాను అని పోయెట్రిక్గా చెప్పాడు అభి. ఆ మాటలకు ఆరు సిగ్గుపడిపోతూ, అలాంటివన్నీ ఇంటికి వెళ్ళాక చూసుకుందాం, రన్నింగ్ కార్లో అలా చేస్తే మనకే ప్రమాదం అని ఆరు అంటుంటే, నువ్వు ఇస్తాను అంటే కారాపడం ఎంతసేపు అంటూ సడన్ బ్రేక్ వేసి ఒక్కసారిగా తన మీదకి వంగాడు అభి. ఆరు కలువల్లాంటి తన కళ్ళను పెద్దవి చేసి చూస్తూ తప్పదా అని అడిగింది మెల్లిగా. ఊహు రొమాంటిక్గా చూస్తూ తల అడ్డంగా ఆడించాడు అభి. సరే అంటూ బిడియంగా చూస్తూ చాక్లెట్ బైట్ తీసి తన నోట్లో పెట్టుకుని మెల్లిగా అభి వైపు చూసింది. చిరు దరహాసంతో కిల్లింగ్ లుక్స్తో చూస్తున్న అభి చూపులకు తాళలేక తీసుకోమన్నట్లుగా ముందుకు వంగి కళ్ళు మూసుకుంది ఆరు. వణుకుతున్న అధరాల మధ్య ఉన్న చాక్లెట్ కంటే ఆమె అధరాలే అతన్ని ఊరిస్తుంటే మెల్లిగా ముందుకు వంగి చాక్లెట్తో పాటు ఆమె పెదాలను అందుకున్నాడు అభి. ఆ చర్యకి చటుక్కున కళ్ళు తెరిచి దూరం జరగబోయిన ఆరును ఆమె మెడ వెనుక చేయి వేసి దగ్గరికి లాక్కుని తీయని చాక్లెట్తో పాటు ఆమె అధరాల మధురామృతాన్ని స్వీకరిస్తుంటే ఆమె తనువు పులకరించిపోయింది. ప్రతిఘటించడం ఆపేసి అతని పెదాలతో జతకలిపింది. 2 నిమిషాల పాటు తనని ఇష్టంగా కిస్ చేసి దూరం జరిగి అతని పెదాలకు అంటుకున్న చాక్లెట్ను నాలుకతో టేస్ట్ చూసి, ఇప్పుడు చాక్లెట్ టేస్ట్ అదిరిపోయింది అంటూ చిలిపిగా కన్ను కొట్టాడు అభి. ఆరు సిగ్గుల మొగ్గైపోతూ మొహం పక్కకి తిప్పుకొని ముసిముసిగా నవ్వుతూ, మీరు మరీ ఇంత నాటి అనుకోలేదు అంది. క్యూట్గా ఉన్న నిన్ను చూసి ఆటోమేటిక్గా నాలోని నాటినెస్ బయటకు వస్తుంది, నన్నేం చేయమంటావు చెప్పు అల్లరిగా అంటూ కార్ స్టార్ట్ చేశాడు అభి. బయట వాళ్ళు ఎవరైనా చూస్తే ఎలా ఉంటుంది అని ఆరు అంటుంటే, విండోస్ క్లోజ్లో ఉన్నాయి, బయట వాళ్ళు మనకు కనిపిస్తారు తప్ప మనం వాళ్ళకి కనిపించం, ముద్దు మాత్రమే కాదు ఏమైనా చేసుకోవచ్చు అన్నాడు అభి. ఆ మాటలకు పో అభి అంటూ అతని భుజంపై కొట్టింది ఆరు. అభి హాయిగా నవ్వేశాడు. ఆ నవ్వుతో జత కలిపింది ఆరు. ఇంటికి రీచ్ అయ్యే వరకు అందరూ గార్డెన్లో కూర్చొని బాతాకాని కొడుతున్నారు. అన్నయ్య వదినా త్వరగా ఫ్రెష్ అయ్యి వచ్చేయండి, మీకోసమే వెయిటింగ్ ఇక్కడ అంది నిత్య. సరేరా 10 మినిట్స్లో వచ్చేస్తాం అని చెప్పి పైకి వెళ్ళారు. అభి టవల్ తీసుకుని పద వెళ్దాం అంటూ ఆరు చేయి పట్టుకుని వాష్రూంలోకి తీసుకెళ్తుంటే, హలో శ్రీవారు ఎక్కడికి అడిగింది ఆరు కంగారుగా. ఇంకెక్కడికి, బాత్ చేయడానికి. ఇద్దరం విడివిడిగా చేయాలంటే చాలా టైం పడుతుంది, అందుకే కలిసి చేద్దాం అని ఇంటెన్స్ గేజ్తో అన్నాడు అభి. ఆరు చటుక్కున చెయ్యి విడిపించుకొని దూరం జరిగింది. కొంచెం కూడా సిగ్గులేదు మీకు, మీరు ఇందులో చేయండి, నేను పక్క గదిలో చేస్తాను అంది ఆరు. అభి నవ్వేసి, నేనే వెళ్తాను, నువ్వు ఇందులో చేసి అంటూ టవల్ నైట్ డ్రెస్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఆరు తనలో తానే నవ్వుకుని ఆయన వచ్చేలోగా ఫాస్ట్గా చేసి శారీ కట్టుకోవాలి అనుకుంటూ స్నానానికి వెళ్ళి ఫాస్ట్గా చేసేసొచ్చింది. ఇద్దరూ రెడీ అయ్యి గార్డెన్లోకి వెళ్ళారు. మ్యూజిక్ సిస్టమ్ కలర్ఫుల్ డిమ్ లైట్స్తో అరేంజ్ చేసింది. మంచి ఫాస్ట్ బీట్ మ్యూజిక్కి నిత్య అయాన్ డ్యాన్స్ వేస్తూ ఉంటే అందరూ క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేస్తున్నారు. అభి మహేంద్ర పక్కకి, ఆరు వసుధ పక్కకి కూర్చొని వాళ్ళ డ్యాన్స్ను తిలకిస్తున్నారు. ప్రొఫెషనల్ డాన్సర్ అయిన అయాన్కి ఏమాత్రం తీసిపోకుండా తీన్మార్ స్టెప్స్ వేస్తున్న నిత్యని చూసి ఆశ్చర్యం వేసింది ఆరుకి. చప్పట్లతో చిన్న పిల్లలా కేరింతలు కొడుతూ ఉంది. వాళ్ళ డ్యాన్స్ అయిపోయాక ఇప్పుడు అన్నయ్య వదిన చేయాలి అంది నిత్య ఆయాసంతో రొప్పుతూ. ఆరు తుల్లిపడినట్టుగా అభి వైపు చూడగా అభి చిలిపిగా కన్నుగీటాడు. అన్నయ్య రా అని అయాన్ పిలవడంతో నేను రెడీ అంటూ లేచాడు అభి. ఆరు బిక్కమొహం వేసుకుని నేను రాను అన్నట్టుగా అడ్డంగా తలాడిస్తూ అభి వైపు చూస్తుంటే నాకేం తెలీదు అని భుజాలు ఎగిరేశాడు అభి. అత్తయ్య అందరి ముందు వేయాలంటే ఏదోలా ఉంది, అది కూడా ఇద్దరం కలిసి, నేను వెళ్ళను అంది వసుధ వైపు చూసి. ఏం కాదు, ఎవరేమనుకోరు, వెళ్ళు అంది వసుధ. అయినా ఆరు అలాగే చూస్తుంటే కమాన్ వదినా అంటూ ఆరు చేయి పట్టి లేపి అభి దగ్గరికి తీసుకువెళ్ళింది నిత్య. మంచి రొమాంటిక్ సాల్సా మ్యూజిక్ పెట్టాడు అయాన్. ఆరు సిగ్గుపడుతూ అందరి వైపు చూస్తుంటే, అమ్మ ఆరాధ్య, నీకు డ్యాన్స్ రాదని వీళ్ళంతా అంటే నా కోడలు సూపర్గా చేస్తుంది, చూస్తూ ఉండండి అని గొప్పగా చెప్పాను. నా మాట నిజమని ప్రూవ్ చేయడానికైనా నువ్వు అభి కంటే బాగా డ్యాన్స్ చేయాలి అన్నాడు రాజేంద్ర. ఆ మాటలకు కొంచెం ధైర్యం వచ్చి సరే మావయ్య అంది. అభి చెయ్యందించగా గట్టిగా ఊపిరి పీల్చుకొని అతనికి చెయ్యిచ్చింది ఆరు. ఆరు చేతిని అతని భుజంపై వేసుకుని ఆమె నడుం చుట్టూ ఒక చెయ్యి వేసి మరో చేతితో ఆమె ఇంకో చెయ్యి పట్టుకొని స్లో మోషన్లో వస్తున్న మ్యూజిక్కి అనుగుణంగా ఇద్దరు స్టెప్స్ వేస్తున్నారు. మొదట ఆరు కొంచెం తడబడినా ఆ తర్వాత అభితో పాటు సునాయాసంగా డ్యాన్స్ వేస్తుంటే అయాన్ కెమెరాలో వీడియో తీస్తున్నాడు. మంచి కెమిస్ట్రీతో డ్యాన్స్ చేస్తున్న వాళ్ళిద్దరినీ అందరూ కళ్ళప్పగించి ఆశ్చర్యంగా చూస్తున్నారు. మ్యూజిక్ ఆగిపోవడంతో ఆరు ఆగి అందరూ తనని చూస్తుండడం చూసి సిగ్గుతో పరిగెత్తుకుంటూ వెళ్ళి వసుధ పక్కన కూర్చుంది. అన్నయ్య వదిన సూపర్ వేశారు, మీ కెమిస్ట్రీ మామూలుగా లేదు అన్నాడు అయాన్ నవ్వుతూ. అందరి పెదాలపై నవ్వులు విరియగా ఒక వైదేహి మాత్రం మొహంలో ఏ భావం లేకుండా చూస్తుంది. రాదు రాదు అంటూనే సూపర్గా చేశావు అంది వసుధ మెచ్చుకోలుగా చూస్తూ. నిజమా అత్తయ్య, నిజంగా బానే చేశానా అని అడిగింది ఆరు. హా బాగా చేశావు అంది వసుధ నవ్వుతూ.
ఆరు మెల్లిగా తల తిప్పి అభి వైపు చూసింది. సూపర్ అన్నట్టుగా చేతితో చూపించాడు. ఆరు తనలో తానే నవ్వుకుంది. ఆ తరువాత మహేంద్ర వైదేహి, రాజేంద్ర వసుధ జంటలతో పాత పాటలకి డాన్స్ చేయించి కాసేపు కబుర్ల తర్వాత డిన్నర్ చేసి గదిలోకి వచ్చేసి బెడ్పై వాలిపోయారు అభి ఆరు. అయాన్ పంపించిన తమ డాన్స్ వీడియో చూసి మురిసిపోతూ ఎంత బాగా చేశారు అని అభి బుగ్గపై ముద్దు పెట్టింది ఆరు. నువ్వు కూడా అద్భుతంగా చేశావు అన్నాడు ఆరును అపురూపంగా చూస్తూ. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది అభి. మన పెళ్ళైనప్పుడు మీరు మీ ఫ్యామిలీ నన్ను ఎలా చూసుకుంటారో అని చాలా భయపడ్డాను. కానీ మంచి భర్తతో పాటు మంచి ఫ్యామిలీని ఆ దేవుడు నాకు ఇచ్చాడు అంది ఎమోషనల్గా. ఓయ్, ఇది ఏడ్చే సమయం కాదు, సరసాల సమయం అంటూ తన కన్నీళ్లు తుడిచి గుండెకు హత్తుకున్నాడు అభి. గతం గతహ, ఇప్పటికే చాలా ఏడ్చేశావు నువ్వు. ఎంతో క్రిటికల్ ఫేస్ని ఫేస్ చేశావు. ఇకపై అంతా హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ నీ కళ్ళలో కన్నీళ్లు నేను చూడకూడదు అన్నాడు అభి. ఆరు తలెత్తి చూసి లవ్ you అంటూ అతని నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టింది. లవ్ you two అంటూ ఆరు పెదాలను అందుకొని తనని అల్లుకుపోయాడు అభి. సంతోషంగా ఉన్న వీళ్ళిద్దరి జీవితాలలో విక్రమ్ వర్ష ఎలాంటి కల్లోలం రేపనున్నారు? అభి వాళ్ళ ప్లాన్ని తిప్పికొడతాడా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.